నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు శేషగిరిరావు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి, బాగున్నారా?
నమస్తే అండి.
మే 1వ తారీఖు గురువు మారబోతున్నారు, సహజ లాభస్థానంలోకి వెళ్ళబోతున్నారు, వృషభ రాశిలోకి.
అవును.
సో మరి గురువు ఇచ్చేటటువంటి ఈ సంవత్సర కాలం పాటు కూడా ఎట్లాంటి ఫలితాలను ఇవ్వబోతున్నారు ద్వాదశ రాశుల వాళ్ళకి? అలాగే నర్మదా పుష్కరాలు కూడా మొదలు కాబోతున్నాయి. ఆయన మారినప్పుడు ఖచ్చితంగా పుష్కరం అనేది వస్తుంది, ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే.
పుష్కరాలు వస్తాయి. అవును. అవును.
సరే, ఇక ఈ గురువు ఇచ్చేటటువంటి ఫలితాన్ని ఒక్కసారి మీ ద్వారా.
రైట్. తప్పకుండా గురుడు ఎక్కువ శాతం మందికి మంచే చేస్తాడని ఆశిద్దాము. సరే, ఒకవేళ ఎవరికైనా నెగెటివ్ ఉంటే ఆ నెగెటివ్ ఏంటి, ఏ ఏ కోణాలు అంటే ప్రతి ఒక్క గ్రహం కూడా సేమ్ ఒకటే చెడు చేస్తుందని కాదు. సో ఆయా రాశులు బట్టి వచ్చే చెడు వేరుండొచ్చు, మంచి కూడా వేరుండొచ్చు.
అవును,
సో అలా మనం ఉదాహరణగా చెప్పుకుంటే కనుక కన్యా రాశికి కొన్ని విషయాల్లో చెడున్నా కానీ ఈ గురుడు మారే విషయంలోకి వచ్చేప్పటికి ఏంటంటే అప్పటిదాకా పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళి అయ్యే అవకాశాలు ఉన్నాయి, మంచి కూడా ఉంది కదా.
మన మంచి కూడా ఉందిగా,
సో అది ఒక ఉదాహరణ మాత్రమే. ఇలా తర్వాత తర్వాత ఏ రాశికి ఏంటనేది మనం ఎలా మాట్లాడుకున్నా కానీ ఇక్కడ వచ్చేప్పటికి ఏంటంటే గురుడు మారటం అనేది ఏంటంటే కొద్దిగా మనకి ఏ విషయాల్లో కొంత ఇబ్బంది అంటే ఆయన ఉన్నది సంచారం చేసేదంతా కూడా శత్రువు రాశిలో సంచారం చేయటం అనేది ఉంది.
వివరంగా మాట్లాడుకుందాం. శుక్రుడు ఆయనకు శత్రువుగా పరిగణించవచ్చా?
అంతేగా, ఈయనేమో దేవతల గురువు, ఆయనేమో రాక్షసుల గురువు. సో అందుకని రాక్షసు వేరే అలాగే ఉంటుంది కదా మరి.
ఆ వైరం ఉంటుందా? రైట్.
సో అది, సో అందుకని ఆ రకంగా ఆయనకి కొద్దిగా అసౌకర్యమైన స్థానం అది. కానీ బేసిక్గా ఏంటంటే శుభగ్రహాలు ఏంటంటే వాళ్ళు ఎప్పుడూ శుభమే చేస్తారు అనేది మన నమ్మకం. అంటే మనం వ్యక్తులుగా ఆపాదించుకున్నప్పటికీ కూడా సహజంగా మీరు మంచి వాళ్ళు అనుకోండి, పోన్లే వాడి కర్మ వాడికే పోతుందని వదిలేస్తారు.
అనుకుంటాం, కరెక్ట్.
అదే చెడ్డవాడైతే వాడిని ఎప్పుడు కత్తెత్తి పొడిచేద్దాం అన్నట్టు
ఆ ప్రవృత్తి గురువులో ఉండదు అనేది ఉండదు.
ఉండదు. నేను చెప్పేది ఏంటంటే వీళ్ళు బేసిక్గా అక్కడ అసౌకర్యం పాలవ్వచ్చేమో కానీ ఎంతో కొంత మంచి చేయడానికే చూస్తారు.
ప్రయత్నిస్తారు. రైట్.
అందుకనే ఈ మూడాలు వచ్చినప్పుడు మనం వాటిని వదిలిపెట్టడం అనేది, అంటే ఆ ముహూర్తాలు వదిలిపెట్టడం ఎందుకంటే వీళ్ళిద్దరూ బేసిక్గా శుభగ్రహాలు. రాక్షస గురువు రాక్షసుడైనా ఆ రాక్షసులందరికీ మంచిగా కాంక్షిస్తాడు కదా, మరి ఈ దేవతల గురువు దేవతలందరికీ మంచిగా ఆకాంక్షిస్తాడు కదా.
అవును అవును అవును. రైట్
సో బేసిక్గా వీళ్ళిద్దరూ కూడా మరి విద్యా సంపన్నులు కాబట్టి ఖచ్చితంగా విద్య ఎవరికైతే ఉంటుందో దానికి ఎంతో కొంత బ్రెయిన్ కూడా ఉంటుంది.
రైట్. తప్పకుండా తప్పకుండా. అయితే వృషభ రాశిలోకి మళ్ళీ గురువు గారు రావడానికి 12 ఏళ్ళు పడుతుంది, మళ్ళీ 12 years పడుతుంది.
అంతేగా. రైట్,
సో 12 years కి ఒకసారి మాత్రమే ఈ ప్రిడిక్షన్, ఇప్పుడున్నటువంటి గ్రహస్థితి రీత్యా ఇచ్చేటటువంటి ప్రిడిక్షన్ అలా కూడా కన్సిడర్ చేయొచ్చు.
అంతే. అవును, అంతేగా అంతేగా అంతేగా. మళ్ళీ ఇది మళ్ళీ మారిపోతాడు కదా, తర్వాత వచ్చేవాడు మళ్ళీ మారిపోతాడు.
మళ్ళీ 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 మిథున నెక్స్ట్ ఇయర్ మిథునంలోకి వెళ్తారు.
అందుకని
ఇట్లా 12 years పడుతుంది మళ్ళీ వృషభంలోకి రావాలి అని.
మళ్ళీ మారిపోతాడు. రైట్ రైట్
రైట్ అండి. సో మరి గురువు ఇచ్చేటటువంటి ఫలితాలను ఒకసారి తెలుసుకుందాం. అలాగే ఇంకొక చిన్న విషయము, ఆల్రెడీ గ్రహచారంలో కూడా ఒకవేళ వృషభ రాశిలోనే వాళ్ళకి అంటే జన్మజాతకంలో వృషభ రాశిలోనే గురువు ఉండి మళ్ళీ గోచారం కూడా కలిస్తే ఎట్లాంటి ఇంపాక్ట్ ఉంటుందండి?
సాధారణంగా ఎక్కువ శాతం అయితే మంచి ఫలితాలు ఉంటాయని చెప్పడం అనేది కూడా జరుగుతుంది. ఎందుకంటే మన జన్మ రాశిని కాకపోతే అలాంటి ఎప్పుడు ఇబ్బంది ఉంటుంది అంటే కనుక ఎవరికైనా సరే ఒక మారక దశలు కానీ అలాంటివి వచ్చినప్పుడు మాత్రం కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. సో అలా మినాయిస్తే కనుక ఎక్కువ శాతం ఎప్పుడు కూడా మన జన్మగ్రహాన్ని గోచార గ్రహం వచ్చి టచ్ చేసినప్పుడు ఖచ్చితంగా ఎక్కువ శాతం అయితే మంచి ఫలితాలే ఉంటాయి.
సో వృషభ రాశి వారికి ప్రత్యేకించి ఈ ప్రశ్న నేను అడిగింది.
ప్రత్యేకించి సో వృషభ రాశికనే కాకుండా వాళ్ళకి జాతకాలు తెలుసు, వాళ్ళకి వృషభంలో గురుడు ఉన్న వాళ్ళకి రైట్
రైట్, అదే నేను అదే అంటున్నా, ఇప్పుడు వృషభ రాశి వాళ్ళకే కదా జన్మ జాతకంలో ఉంటే గనక అని అడిగింది.
ఉన్న వాళ్ళకి తెలిస్తే కనుక ఖచ్చితంగా వాళ్ళకి ఇంకొద్దిగా మోరల్ సపోర్ట్ ఇచ్చినట్టు.
ఖచ్చితంగా హయా <laughs> ఇచ్చినట్టే. రైట్. అయితే వక్రగతి కూడా ఏమైనా ఉందండి గురువుకి ఈ సంవత్సరం?
తప్పకుండా. అంటే ఇప్పుడు మనం ఒకటి మూడాలు అనేది కూడా ఉంది కాబట్టి గురుడికి మౌఢ్యం అనేది ఉంది. తర్వాత దాంతో పాటుగా ఇంచుమించుగా అక్టోబర్కి మధ్య నుంచి సో కానీ ఆ సంబంధం ఎప్పుడు పెళ్ళికి వెళ్తుంది అనేది స్తంభించింది కాబట్టి ఇంకా 2-3 నెలలు టేక్ తీసుకో, అలా కూడా ఉండొచ్చు.
అంతే, అలాంటివి ఉంటాయి. అది వివరంగా మనం రాశి వైజ్ మాట్లాడుకున్నప్పుడు చెప్తారు కానీ.
రైట్, తప్పకుండా తప్పకుండా.
రైట్. మరి ఇప్పుడు ఇక చూద్దాము ద్వాదశ రాశులకి కూడా ఈ గురువు మార్పు వల్ల వచ్చేటటువంటి ఫలితాలు ఏంటో. రైట్. మరి వృషభ రాశి వారికి జన్మలోకే వస్తున్నారు గురువు, ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారండి గురువు?
రైట్. ఇక్కడ వృషభ రాశి వారికి లగ్నంలో గురుడు ఎప్పుడు కూడా మంచి చేయటం అనేది మనకి గోచారంలో అయితేనేమి విడిగా కూడా మంచిదే. కనుక ఇక్కడ వృషభ రాశి వాళ్ళకి ఈసారి అయితే కనుక అంటే ముఖ్యంగా ఎవరైతే పరిశోధనా రంగాల్లో ఉంటారో వాళ్ళు కొద్దిగా పెద్ద ప్రాజెక్టులు కూడా నిరభ్యంతరంగా టేకప్ చేయొచ్చు. అంటే ఇక్కడ పరిశోధకులనే కాకుండా సరే ఇప్పుడు ఇవాళ రోజుల్లోకి వచ్చేవాడికి ఏంటంటే సాఫ్ట్వేర్ రంగం కానీ ఏదైనా సరే ఈ కొత్త కొత్త ప్రాజెక్టులు ఎప్పుడు కూడా మనకి వింటూ ఉంటాం, మాకు ఇలా కొత్త ప్రాజెక్ట్ వచ్చింది దాంట్లో మునిగి తేలుతున్నాం అని.
అవును అవును.
సో అలా ఎవరైతే మునిగి తేలే వాళ్ళు ఉన్నారో వాళ్ళకి గురువు ఇప్పుడు ఉపయోగపడతాడు. ఎందుకంటే లగ్నంలోనే గురుడు ఉంటాడు కాబట్టి లగ్నం అనేది ఎప్పుడు కూడా మన యొక్క బ్రెయిన్ని ప్రభావితం చేయటం అనేది ఉంటుంది. సో అందుకని ఇక్కడ ఆ జ్ఞానాన్ని ఆయన ఇవ్వటం అనేది కూడా జరుగుతుంది. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఇక్కడ ఈ గురుడు ఎప్పుడు కూడా లగ్నంలో ఉన్న గురుడు వల్ల, అందుకని మనకేంటంటే ముహూర్తం కానీ ఏదైనా సరే గోచారంలో చూసినప్పుడు ఒకవేళ ఏదైనా దోషాలు ఉంటే లగ్నంలో ఉంటే అవి పోతాయని చెప్పి ఆ లగ్నంలో గురుడు ఉన్న శుక్రుడు ఉన్న మనం ముహూర్తాలు పెట్టడం అనేది ఉంటుంది. ఇక్కడ అందుకని లగ్నంలో గురుడు ఉండటం వల్ల ఏంటంటే ఒక్కోసారి వీళ్ళు అప్పటికప్పుడు తాత్కాలికంగా ఏదైనా ఇబ్బంది పడినా చివరి నిమిషంలో దాని నుంచి బయటకు వస్తారు. అంటే అంతకు 2 రోజుల ముందు 3 రోజుల ముందు వీళ్ళని ఏదో ఒక దాంట్లో బ్లేమ్ చేయొచ్చు పై వాళ్ళు అనుకుందాం.
ఒక 3-4 రోజులు అయ్యేప్పటికి నువ్వు నిరపరాధివి, ఇందులో నీదేమి లేదు, నీ తప్పేం లేదు.
కానీ ఆ 3-4 డేస్ ఒక చిన్న స్ట్రగుల్ అయితే ఉంటుంది.
అయ్యో ఎందుకు ఉండొచ్చు అంటే కనుక ఇక్కడ ఇందాక మనకి ఏంటంటే ఈ గురుడు ఇక్కడ ఉన్నది ఏంటంటే అది ఎంతో కొంత శత్రువు రాశి,
యా, సో అందుకని ఆ చిన్న స్ట్రగుల్.
చిన్న స్ట్రగుల్ ఇవ్వకుండా ఉండదు. తర్వాత రెండోది ఏంటంటే అసలు బేసిక్గా ఎప్పుడైనా సరే మీరు కనుక గమనిస్తే వృషభ రాశి వాళ్ళు కానీ, తర్వాత మకర రాశి కానీ, తర్వాత వచ్చేవాడికి కుంభరాశి కానీ, ఈ మూడు రాశులు వృషభము, మకరము, కుంభము, ఈ మూడు రాశుల వాళ్ళు కూడా అసలు మామూలు జనరల్గా దైనందిక వ్యవహారాల్లో కూడా ఎంతో కొంత ముందు ఒక చిన్న డిస్టర్బెన్స్ లేకుండా లేదా చిన్న ఒడిదుడుకు లేకుండా వాళ్ళు ముందుకు రాలేరు. బట్ పట్టుదల ఎక్కువ, ఖచ్చితంగా గెలుస్తారు. ఇక్కడ గెలిచేందుకు ఈయన సహకరిస్తాడు. అంటే ఒక్కోసారి మనము మొండి పట్టుదలకు పోతే మూర్ఖత్వం అవుతుంది, ఇక్కడ గెలుపు అవుతుంది ఈ గురుడి యొక్క గోచారం వల్ల. కనుక వృషభ రాశి వాళ్ళకి మంచి జరుగుతుంది. కానీ ఏ విషయంలో జాగ్రత్త తీసుకోవాలి వీరు ఈ ఏడాది తీసుకోవాల్సిన ముఖ్యమైన విషయాల్లో జాగ్రత్త ఏంటంటే కనుక ఆడవాళ్ళు ఆడబంధువులు, మగవాళ్ళు అయితే ఆడవాళ్ళతో, ఆడవాళ్ళు అయితే మగవాళ్ళతో, అంటే వాళ్ళు పనిచేసే చోట కొలీగ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ విషయంలో వీళ్ళు కొంతవరకు అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే గురుడు ఇందాక మనం చెప్పుకున్నాం, ఆయన కొద్దిగా శత్రువుల రాశిలో ఉన్నాడు కాబట్టి తాత్కాలికంగా ఏవో ఒక శత్రుత్వాలను మనకి ఇవ్వటం అనేది ఉంటుంది. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఇదే దీనికి వచ్చేప్పటికి అంటే మనకి ఏడాది ఏడాది ఇక్కడే ఉంటాడు అనుకోండి గురుడు, కానీ సుమారుగా మనకు వచ్చేప్పటికి ఏంటంటే ఈ జూన్ మధ్య నుంచి ఇక్కడికి కుజుడు చేస్తాడు. ఇక్కడ అదే జూన్ జూలైలో ఇక్కడ చేస్తాడు, జూన్లో ఇక్కడ చేస్తాడు కుజుడు. సో ఇక్కడ కుజుడు ఎప్పుడైతే శుక్రుడు రాశిలో ప్రవేశించాడో గురుడు ఆల్రెడీ మనకి ఇందాకే చెప్పాను అంత కొంత శత్రు రాశి అని, అక్కడ వ్యక్తిగత నేరాలు పెరుగుతాయి.
ఉన్నారు. అవును. ఓ
సో అంటే వ్యసనాలు ఉన్న వాళ్ళు ఆ వ్యసనాలు వల్ల నష్టం చెందటం అనేది. సో ఏదైనా సరే ఒక ఇప్పుడు అదే టైంలో అంటే మనం ఇండిపెండెంట్ జాతకం కాకుండా సామాజిక జాతకం తీసుకుంటే కనుక ఎవరైనా సరే పెద్ద పెద్ద నేర సంఘటనలు బయటకు వచ్చి వెలుగు చూస్తే మనం కథనాలు చూస్తూ ఉంటాం కదా, పలానా వాళ్ళు ఇలా చేశారు, పలానా వాళ్ళు ఇలా చేశారు. అలాంటివి ఇంచుమించుగా మీకు జూన్ జూలై మధ్య బయటపడడానికి అవకాశం ఉంది. సో అందుకని జూన్ జూలైలోకి వచ్చేప్పటికి ఏంటంటే ఇక్కడ మనం వ్యక్తిగతంగానే కాకుండా సామాజికంగా కూడా ఎంతో కొంత జాగ్రత్త పడాలి. సో అందుకని ఇక్కడ జూన్ జూలై మాత్రం గురుడులో ఇక్కడ ఏదైతే కుజుడు సంచారం ఉంటుందో అది అంత కరెక్ట్ కాదు.
రైట్.
కానీ ఆరోగ్యం వచ్చేప్పటికి ఏంటంటే ఇక్కడ గురుడు లగ్నంలో ఉంటాడు కాబట్టి యాక్చువల్గా వీళ్ళకి గొంతుకు సంబంధించినవి కొంతవరకు రావడానికి ఉంటుంది.
ఆరోగ్యం.
ఇందాక మనం చెప్పుకున్న ఏదైనా సరే ఈ వ్యసనాలు ఉంటే కనుక ముఖ్యంగా ఈ గురుడు ఎప్పుడు కూడా కాలేయానికి సంబంధించిన వాడు. సో అందుకని జాండీస్ రావటం కానీ, సో లివర్కి సంబంధించి.
సో పైగా శుక్రుడు రాశిలోకి వెళ్తాడు. శుక్రుడు అంటే ద్రవం. సో జనరల్గా షుగర్ ఉన్న వాళ్ళకి ప్రాబ్లం ఎక్కువ ఉంటుంది.
ఓకే.
సో షుగర్ ఉండి మందు కొడితే ఇంకా ప్రాబ్లం ఉంటుంది.
అమ్మ బాబోయ్.
సో అందుకని అక్కడ అందుకే ఇందాక చెప్పింది ఫస్ట్ నేను, అంటే ఇప్పుడు డైరెక్ట్గా మనం అంటలేదు కానీ వ్యసనాలు అనేది అందుకే. సో ఎవరి వ్యసనాలు వాళ్ళు గుర్తించుకుంటే మహానుభావులు.
అంతే కదా. రైట్. ఎట్లాంటి పరిహారాలు చేసుకోవాలండి సంవత్సర కాలం కూడా?
రైట్, వీలైతే తప్పకుండా అంటే ఇప్పుడు మనము ఒకవేళ వీళ్ళకి దశ మహావిద్యలు అనేది కనుక తెలిసి పరిచయం ఉంటే కనుక బగలాముఖి చేసుకుంటే కనుక చాలా అద్భుతంగా వీళ్ళకి ఉపయోగపడుతుంది బగలాముఖిని సేవించడం వల్ల.
ఒకవేళ అది లేకపోతే?
ఒకవేళ అదే చెప్తుంది, ఒకవేళ ఇన్ కేసు వాళ్ళు బగలాముఖిని సేవించలేకపోతే కనుక తప్పకుండా అర్ధనారీశ్వరుని పూజించాలి.
బ్యూటిఫుల్.
సో ఇక్కడ అర్ధనారీశ్వర స్తోత్రం అనేది నిత్యం చదువుకోవటం వల్ల కూడా ఈ ఆడవాళ్ళు ఆడబంధువులు కానీ, మగాళ్ళు మగ బంధువులు కానీ ఏదైనప్పటికీ కూడా ఇందాక మనం చెప్పుకున్న ఇబ్బందులు తగ్గుతాయి. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఇంట్లో కూడా ఇలా వేరే వాళ్ళ మూలకంగా ఎంతో కొంత కొద్దిగా ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అంటే స్వతహాగా భార్యాభర్తలు బాగుంటారు, కానీ థర్డ్ వ్యక్తి ప్రమేయం వల్ల ఒక్కోసారి చికాకులు రావచ్చు. సో ఖచ్చితంగా ఎప్పుడు కూడా అర్ధనారీశ్వరుడిని పూజించడం వల్ల సంసారిక జీవితం బాగుంటుంది.
వాటి నుంచి కూడా బయటపడవచ్చు. రైట్,
సంసారిక జీవితం ప్రశాంతంగా వెళ్తే బయట జీవితం బాగుంటుంది.
బాగుంటుంది. కరెక్ట్.
రైట్ రైట్.
ఇంట గెలిచి రచ్చ గెలవాలి.
<laughs> అదే అదే
రైట్ అండి. మొత్తానికైతే ఒక మంచి ఇయర్ గా కన్సిడర్ చేయొచ్చా వృషభ రాశి వారికి?
మన ఇప్పుడున్న మొదటి రెండు రాశులు కూడా మేషం ఒకటి వృషభం ఒకటి మంచే, అధిక శాతం మంచిగా ఉంటుంది.
మంచి ఇయర్, అద్భుతం.
తర్వాత రెండోది ఏంటంటే ఇదే వృషభ రాశిలో ఆల్రెడీ గురుడు వాళ్ళకి పుట్టినప్పుడు జాతకంలో కలిసి ఉంటే కనుక మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి కూడా అవకాశం ఎక్కువ ఉంటుంది.
జాతకంలో కూడా ఉంటే రైట్.
తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఎవరైతే ముఖ్యంగా ఈ వృషభంలో వాళ్ళు పుట్టినప్పుడు ఉండాలి, అలా ఉండి ఒకవేళ వాళ్ళది ఏదైనా సరే కుంభరాశి కానీ మకర రాశి కానీ అయితే, మకర రాశి వాళ్ళు అయితే కనుక ఖచ్చితంగా వాళ్ళకి ఇప్పటిదాకా సంతానం కోసం ట్రబుల్ అయితే కనుక సంతానం కలగడానికి ఉంటుంది.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్.
సో వృషభ రాశి వాళ్ళకి ఎప్పటికప్పుడు ఇల్లు తీసుకుందామని వాయిదా పడితే అది ఖచ్చితంగా ఒక కొలుక్కు వస్తుంది
వృషభ రాశి వారికి కుంభ.
కుంభరాశి వాళ్ళు. సో వృషభ రాశి వాళ్ళు ఇప్పుడు ఈ ఏడాది ఇల్లని కాదు ఏదైనా సరే కొద్దిగా మొండి పోరాడి గెలవడానికి అవకాశం ఉంది. అది ఇందాక మనం చెప్పుకున్నాం.
రైట్ రైట్, అద్భుతం
సో అందుకని వృషభ రాశికి ఎలాగో మేలు జరుగుతుంది. ఈ వృషభ రాశిలో ఉండే గురుడు సంచారం వల్ల మకర రాశి గురు మన కుంభరాశి వాళ్ళకి కూడా కొంత ఈ రకమైన ఉపయోగాలు అక్కడ గోవచ్చు.
కూడా
వాళ్ళకి అంతకితం పుట్టినప్పుడు అలా ఉంటే ఇంకొద్దిగా ఎక్కువ లాభం.
ఉంటాయి. రైట్, అద్భుతం అండి. చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో మిథున రాశి గురించి తెలుసుకుందాం. నమస్కారం అండి.